అందుకోసమే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, చిన్నది ఏదొచ్చినా దాన్ని డీల్ చేయాలా. నువ్వు దేవుని వాక్యం తింటేనే, తినకపోతే భయము, చిన్న చిన్న వాటిని ఓవర్కమ్ కాలేం. క్యాన్సర్ ఏం చంపదు మనని, భయం చంపేస్తుంది when you don't have word. So ఏమంటుంది, నా మాటలు నువ్వు భుజించుము, అది నీకు దొరికితే నీకు సంతోషం. So eat my word and it will become bring joy to you and your heart will rejoice. Go to Jeremiah 15:16. That should be a meditation. 16:15. నీ మాటలు నాకు దొరకగా, ఎవరికి దొరుకుతాయి తెలుసా? అందరికి దొరకాయి. మెడిటేషన్ చేసిన వాళ్ళకే, బైబిల్ ఉన్న వాళ్ళకి అందరికీ, బైబిల్ చదివిన వాళ్ళకి, వినోళ్ళకి కాదు, మెడిటేషన్ చేసిన వాళ్ళకి. ఇప్పుడు ఒక పాట పడిన అట్లా ఆ చెప్పింది 10 సార్లు నువ్వు చెప్పాలా. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. మెడిటేషన్. సైన్యపు అధిపతి యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడెను కనుక నీ మాటలు దొరికిన తర్వాత నాకు సంతోషమును, నా హృదయమునకు ఆనందము కలగచేయుచున్నవి. ఇది this is success. కనుక ప్లీజ్ డైలీ ఎంత తీసుకోవాలంటే వర్డ్ని ప్రతి దానికి తెలుసా నీకు, ప్రతి దాంట్లో ఎక్స్పైరీ ఉంది, ప్రతి దాంట్లో సాచురేషన్ ఉంది. ఉట్టి దేవుని వాక్యంకి ఎక్స్పైరీ లేదు. నువ్వెంతనన్నా తీసుకోవచ్చు, ఎంత తీసుకుంటే అంత. So we are meditating on a subject is meditation, right? Meditation. ఒకవేళ బైబిల్లో ఏదైనా నిజంగా నేర్చుకునేది ఉందంటే this is a thing. People who read the Bible like a newspaper, it will not fetch anything to them. So స్కూల్లో టీచర్స్ ప్రీచింగ్ చేస్తారా, టీచింగ్ చేస్తారా? అందుకే 200 స్టూడెంట్స్ ఉంటే 200 ఒకటే క్లాస్ రూమ్ ఉండదు. They will make it into ABCD because every teacher need to have access to the children, students, 1 to 1 ఉండాలి కనుక. అందుకే వాళ్ళకి గ్రూప్స్గా చేసి A ABCD అని చేసేసి then they will teach. So teaching ministry only builds your faith. With all respect I'm telling, ఇది ఒక్కటి చేయండి మీరు, అన్నిటి కారణం ఇదే. బైబిల్ స్క్రిప్చర్స్ని మెడిటేట్ చేయాలి.
మెడిటేట్ చేయాలి. Then everything automatically it catapults towards what God has said. Go to ఈ First Timothy chapter number 4. No short cuts. మీరు చేయాలా, నేను చేయాలా? ఒకవేళ మనము కొన్ని ఏళ్ళను చేసినట్లయితే మన లైఫ్ ఇంకా వేరేగా ఉండేది. సో ఎకనామిక్ రెసిషన్ ఉండని, ఏమైనా రాని, but one thing you have to meditate. 4th chapter verse 15th verse, First Timothy chapter number 4 and verse 15. నీ అభివృద్ధి, that means your development, your progress, your profiting అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని నమస్కరించుమా, మనస్కరించుమా? మనస్కరించుమంటే మెడిటేషన్. నీ ప్రోగ్రెస్, నీ డెవలప్మెంట్ ఇన్ ఎనీ ఆస్పెక్ట్ అది అందరికీ కనబడాలంటే నీవు వీటిని మనస్కరించమంటే మెడిటేట్ చేయాలి. మెడిటేట్ అంటే లాస్ట్ వీక్ చెప్పినాను, ఒక హీబ్రూ కన్స్ట్రక్షన్కి వచ్చే మెడిటేషన్ అంటే అగార్. అగార్ అంటే నువ్వు ఒక మాటను తీసుకొని నీ మనసులో పెట్టుకొని నోటితోని చెప్తూ ఉండాలి. నువ్వు చెప్తూ ఉండాలా. యెహోవా నాకు వెలుగును, నాకు రక్షణ అయి ఉన్నాడు, నేను దేనికి భయపడను. యెహోవా నా ప్రాణదుర్గము, యెహోవా నా ప్రాణదుర్గము. ప్రాణదుర్గం అంటే బలము. యెహోవా నా బలము. When you keep saying it, నువ్వు తింటున్నావు ఆహారం. అప్పుడు ఏమవుతుందంటే నువ్వు ఏదైతే మెడిటేట్ చేస్తున్నావో నీ అవుట్కమ్ కనబడుతుంది బయట. ఓకే, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడు నిమిత్తము వీటిని మనస్కరించుము. వీటి అందే సాధకము. సాధకం అంటే exercise. You have to exercise meditation, స్క్రిప్చర్ని ప్రతిరోజు. దానికోసం సమయం లేదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నువ్వు దీవారాత్రములు ధ్యానించు. అట్టివాడు నీటి కాలువ ఓరున నాట వంటి చెట్టు వంటి వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చును, తను చేయునది అంతా సఫలపరుస్తాడు దేవుడు. నీవు అభివృద్ధి అందరికీ తేట కనబడి నిమిత్తం వీటిని మనస్కరించి మెడిటేట్, వీటి అందు సాధకము చేయము. 16th verse, నిన్ను గూర్చియు నీ బోధను గూర్చియు జాగ్రత్త కలిగి ఉండుము. నిన్ను గూర్చి, నిన్నంటే నీ ఆత్మను గూర్చియు నీ బోధ. బోధ అంటే it talks about when you meditate, what you meditate, what you meditate. నువ్వు ఏదైతే చెప్తున్నావో జాగ్రత్తగా చూసుకోవాలా. జాగ్రత్తగా చూసుకుంటే నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము. ఎవరు నిన్ను పట్టించుకోరు. నీ మెడిటేషన్ నీ లైఫ్ అవుతుంది. దానికి కారణం నువ్వే.
అందుకోసమే ప్రతి క్షణం కూడా నీ నోట్లో దేవుని మాటనే ఉండాలి. Success is not having huge money and having intellectual knowledge. Of course it's a part of success. నిజంగా వస్తుంది. కానీ ఏంటంటే this is success. God was when under the leadership of Joshua, so when the children of Israel were heading towards Jericho, God given a military strategy to him. So ఒక స్ట్రాటజీ ఎట్లా గెలవాలో చెప్తాడు అతనికి. నిన్ను గూర్చి నీ బోధన గూర్చి జాగ్రత్త కలిగి ఉండుము. దేవుడు జాగ్రత్తగా ఉండాలని చెప్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. I told you in the morning at the communion service before, ఒక స్త్రీ, she was a very pious Christian but doesn't know scriptures. ఆమె ఉట్టి భయం వచ్చినందుకు, భయం ఎంటర్టైన్ చేసినందుకు, భయం ఎట్లా ఓవర్కమ్ కావాలో తెలియనందుకు భయం షూట్ అయిపోయి, బీపీ షూట్ అయిపోయి, కిడ్నీ పోయి, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత ఎట్లా ఓవర్కమ్ కావాలో తెలియలే. When I went to minister to that lady, ఆమె కూర్చోలేకపోతుంది. నిన్న సరే నువ్వు వాష్రూమ్కి వెళ్ళి వామిటింగ్ చేసుకుని వచ్చినా కూర్చో, ప్రాబ్లం నేను చెప్పినాను. She went and she came back and she couldn't sit because of the back pain, severe pain. నోరు తెరిచి మేము ప్రేయర్ కూడా స్టార్ట్ చేయలే. My wife was there, Milky was there, Stella was there, we were మాట్లాడుతున్నాం. ఆమె హీల్ అయిపోయింది. You can ask them, heal అయిపోయింది. తర్వాత after some time I told her very carefully, you should know the nature of sickness. Sickness again it comes. అందుకే శ్యామ్ కిషోర్ గారు క్యాన్సర్ హీల్ చేసినాక చాలామంది క్యాన్సర్ చనిపోయినారు. అందరూ శ్యామ్ కిషోర్ గారిని తప్పు పట్టినారు. కాదు, ఎందుకు తెలుసా? నేచర్ ఏంటి తెలుసా సిక్నెస్ది? అది వెళ్ళిపోయినాక అది ఎవరన్నా ఎలగొట్టిరనుకో మళ్ళీ వస్తుంది అది. ఎందుకంటే the nature అది వచ్చినప్పుడు ఆ టైంలో నీకు ఇతరుల ప్రేయర్ అవసరం ఉండదు. నువ్వు నీ ఫేత్ను ఓవర్కమ్ కావాలా. ఒకవేళ నీ ఫేత్ను ఓవర్కమ్ కాలేదనుకో, కొన్ని రోజుల తర్వాత ఈ మాట ఎవరు నమ్మరు, వేరే వాళ్ళ ఫేత్ నీకు పనిచేయదు. There was a man by name Kenneth E Hagin. తనకు ఒక అక్క ఉండే. ఆమె బైబిల్ చదవకపోయేది, ప్రార్థన చేయకపోయేది, ఏం చేయకపోయేది. ఆమెకి బోన్లో క్యాన్సర్ ట్రేస్ అయింది. ట్రేస్ అయిపోయినప్పుడు Kenneth Hagin enquired with God. ఎంతో కెన్నెత్ హాగిన్ అంటే మొత్తం కింగ్డమ్లో is a journal. అతను అందరికీ ఫేత్ తండ్రి అయిన మనకి అందరికీ, including even Pastor Chris Oyakhilome, everybody they came under through him. So అతను enquired with the God and God said I'm going to heal అని through his persistent prayers and acting his faith and confession God heal. Exactly 3 years తర్వాత మళ్ళీ క్యాన్సర్ ట్రేస్ అయింది బాడీలో. మళ్ళీ దేవుని దగ్గర వెతుకుతుంటే దేవుడు అన్నాడు, ఈసారి నువ్వు ప్రార్థన ఏం చేయొద్దు, ఆమెను తీసుకెళ్ళిపోతున్నా అని చెప్పినట్టు. ఎందుకంటే ఇక్కడ ఈమె నా కూతురు, ఆమెకు ఫేత్ అనేది సబ్జెక్ట్ తెలియదు, ఆమెకి యుద్ధం చేయడం తెలియదు కనుక ఎంతసార్లు స్వస్థపరిచినా ఆమెకు తిరిగి అనారోగ్యం వచ్చినప్పుడు అపవాది తన్ని లోబరుచుకుంటుంది. ఆమెకి విశ్వాస సంబంధం పోరాటం తెలియదు కనుక ఆమె ఎక్కడి నుండి సఫర్ కావడం కంటే నేను తీసుకెళ్ళిపోతున్నాను, తీసుకెళ్ళిపోయాను.
So చాలామందికి అర్థం కాదు ఏంటంటే, ఒక టైం వచ్చినాక people will carry their in their faith. After some time somebody's faith will not work for you. You have to go in your own faith. You have to carry others in your own faith. ఇతర విశ్వాసంలో. అందుకోసమే విశ్వాసం నుంచి అధిక విశ్వాసం. ఇది చాలామందికి అర్థం కాదు. అప్పుడు చేస్తా అయింది, ఇప్పుడు కాట్లే ప్రార్థన ఫస్ట్ అంటే గాడ్ డెలిబరేట్స్. చిన్నప్పుడు మనము పిల్లలకి డైపర్లు తొడిగి చేసి వాళ్ళని చేతులు ఎత్తుకున్నాం, పెద్దగానే చేస్తాం అట్లా. Same thing in the kingdom also. అందుకే యేసుక్రీస్తు సువార్త రక్షణ కల దేవుని శక్తి ఉంది కనుక అందులో ఆ సువార్తలో దేవుని యొక్క నీతి విశ్వాసం నుంచి అధిక విశ్వాసం. So from faith to faith everybody has to grow in the scriptures. Simple. ఇవన్నీ కథ ఏంటి తెలుసా? నువ్వు స్క్రిప్చర్స్ నేర్చుకోవాలా, అంతే, ఇంకేం లేదు. చూడు, నిన్ను గూర్చి నీ బోధను గూర్చి జాగ్రత్తగా కలిగి ఉండము. దేవుడు జాగ్రత్తగా ఉండు అని చెప్పిండు. దేనికోసం తెలుసా? పేజ్ కోసం కాదు, నీ బోధ కోసం. బోధ అంటే నువ్వు ఏం వింటున్నావు, ఏం మాట్లాడుతున్నావు. Take heed unto thyself, unto the doctrine. చాలా డాక్ట్రిన్. ఏది పడితే అది నువ్వు వింటే నీ ప్రాబ్లం అది. నేనేం చెప్తున్నా, I'm not talking about film, I'm not talking about newspaper, I'm talk news, I'm talking about scriptures కూడా నువ్వు రాంగ్లో వినొద్దు. నువ్వు అది నువ్వు చూసుకోవాలా. నీకు దేవుని పరిశుద్ధాత్మ నీ లోపల ఉంది కనుక ఇది కరెక్ట్, ఇది కాదని తెలిసిపోతుంది. ఏదైనా పార్టీకి వెళ్ళినాక తింటుంటే అప్పుడు తెలుస్తుంది అన్నం టేస్ట్ లేదని. చెప్పరా మనం? మంచిగా లేదని చెప్తాం. So likewise when you start to know the scriptures, you know whether the sound doctrine or wrong. ఇది కరెక్టా కాదా కలిగి ఉండము. వీటిలో నిలకడగా ఉండము. నిలకడగా అంటే అదే స్క్రిప్చర్లు ఉండాలి. ఆ సిక్నెస్ అందరికి వస్తుంది, రాదు. 1,00,000 మందిలో ఒకరికి వచ్చింది, వచ్చినా పర్వాలేదు. యేసు అన్ని రోగాలను స్వస్థపరిచిండు. He healed all. If he healed all, in that all this also is there. ఈ 1,00,000 మందిలో వచ్చి ఒక్కరికి వచ్చింది, నాకే ఎందుకు వచ్చినా పర్వాలే. He healed all. If he healed all, he has to heal this thing also. లేదు లేదు, వాళ్ళ ఏజ్ అయిపోయింది, వాళ్ళకి ఆపరేషన్ కాదు, ఓకే. 4 రోజుల శవంను బయట తీసుకొచ్చిండు, ఇది కూడా తీసుకొని వస్తాడు. That should be a confession. లేదు అది 8 years వచ్చేసింది, ఇది కాదు. 8 years కాదు, 4 రోజులు దేహం చనిపోయింది, కుళ్ళిపోయింది. మీకు తెలుసా, అక్కడ ఆయన లేపనికి పోతుంటే దయ్యం ఆపలే, ఫ్యామిలీ మెంబర్స్ ఆపినారు. ప్రభు ఈ పాటికే it is stinking because for the past 4 days the body is dead, by the time it is stinking అని చెప్తే Mary Martha were stopping, not the devil. Our mind stops always. అందుకోసమే ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఎన్నిసార్లు నువ్వు పడిపోయినా you have to keep moving it, keep moving it. లాస్ట్కి ఒకవేళ పరలోకం పోయేది ఉంటే ప్రభ నా అంత పని అయిపోయింది, నేను వస్తున్నా అని చెప్పి వెళ్ళిపోవాలి.
నిన్ను గురించి నీ బోధన గురించి జాగ్రత్తగా పని ఉండుము, వీటిలో నిలకడగా ఉండుము. నీవిలాగు చేసి నిన్నును నీ బోధను విని వారిని రక్షించుకుందు. తిమోతికి చెప్తున్నాడు, నువ్వు చెప్తే, నువ్వు మాట్లాడితే వేరే వాళ్ళు బ్రతుకుతారని చెప్తున్నాడు. నువ్వు మాట్లాడే మాటలు నిన్ను బ్రతికిస్తుంది, నువ్వు మాట్లాడే మాటలు ఇతరులను బ్రతికిస్తుంది. Your speaking scriptures, it will sustain you, it will save you as well as doctrine, it will save others also. దీనికోసం నువ్వు పాస్టర్ ఉండనక్కర్లే, దీనికోసం నువ్వు ఒక థియాలజికల్ క్లాస్ పోనక్కర్లే. Go to 1 Timothy chapter number 1 and verse 18. 1 Timothy chapter number 1 and verse 18. నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షిని కలిగిన వాడవై నిన్ను గూర్చి నువ్వు విశ్వాసమును మంచి మనస్సాక్షి, మంచి మనస్సాక్షి. ఈ మనస్సాక్షి మంచిగా ఉండకపోతే ఫేత్ అన్నకలు రాదు. అందుకోసం ఎప్పుడైనా తప్పు క్షమాపణ అడుక్కోండి. లోపల మనస్సాక్షి మంచి అయితే ఫేత్ ఉన్న పనిచేయదు. పెట్రోల్ ఉంది కానీ టైర్లో గాలి లేకపోతే బండి పోదు ముందుకి. నా కుమారుడైన తిమోతి, నీవు విశ్వాసమును మంచి మనస్సాక్షి, ఓకే, కలిగిన వాడవై నిన్ను గూర్చి ముందుగా చెప్పబడిన ప్రవచనములను, అంటే బైబిల్లో ఉన్న స్క్రిప్చర్స్ మొత్తం నీకోసం. 31st night by తీసుకుంటుంది ఒక ప్రామిస్, అది ఒక్కటే కాదు, అన్నీ కూడా నీకోసం అని చెప్పబడ్డది. అవన్నీ నీకోసం, దాంతో యుద్ధం చేయాలి. యుద్ధంకి వెళ్ళేటప్పుడు అన్ని అమ్యునిషన్ తీసుకెళ్తాం మనం, వెపన్స్ తీసుకెళ్ళి we go into the war battle ground and we fight. అట్లాగే నిన్ను గూర్చి చెప్పబడిన ప్రవచనముల చొప్పున నీ మంచి పోరాటము పోరాడవలెను. ఎవరన్నా చెప్పారు మీ ఇంట్లో చీకటి ఉందని చెప్పాలా? లోకమునకు నేను వెలుగు అని చెప్పాడు. నేను లోకమునకు వెలుగు, నేను లోకమునకు వెలుగు, భూమికి ఉప్పైన, నేను లోకమునకు వెలుగు, నేను భూమికి ఉప్పైన, నేను లోకమునకు వెలుగు, నేను భూమికి ఉప్పై ఉన్నాను అని నీకోసం చెప్పబడిన మాటలతో నువ్వు మెడిటేషన్తో చెప్పి ఓవర్కమ్ కావాలా. అది ఎవ్వరు చేయరు, ప్రార్థన కాదు అది. చూడు, నిన్ను గూర్చి చెప్పబడినటువంటి ప్రవచనం చొప్పున ఈ మంచి పోరాటం పోరాడవలెను, వాటిని బట్టి ఈ ఆజ్ఞ నీకు అప్పగించుచున్నాను. So Paul fought by the prophecies which was spoken about him, and Paul says to Timothy, Timothy, the prophecies which were in prophecies about you, take those things and fight a good fight. అందరం ప్రతిదీ కూడా జీవితకాలం అంతా వస్తుంది. 19th verse is there. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి, వీళ్ళు కూడా క్రిస్టియన్సే, పాల్తో తిరిగిన వాళ్ళే. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి, అందుకోసం తెలుసా, మనస్సాక్షిని కాపాడుకోవాలి. కాన్షియస్నెస్ లోపల ఏమైనా గడబడైందనుకో, ఏమైతుందంటే సముద్రంలో పడవ ఇరిగిపోయింది అనుకో, ఏమవుతుంది? మునిగిపోతాం. ఈ జీవిత యాత్రలో లోపల మనస్సాక్షి. అందుకోసం తెలుసా, సాధ్యమైనంత వరకు అందరితో కరెక్ట్గా ఉండాలి. నీ మనస్సాక్షిని కాపాడు. అట్టి మనస్సాక్షిని కొందరు త్రోసివేసి విశ్వాస విషయమై ఓడబద్దలై. విశ్వాసంకి ఓడకి ఏం సంబంధం అంటే, విశ్వాసము ఎంత ఇంపార్టెంట్ అంటే, సముద్రంలో ఒక మానవుడికి పోతుంటే ఏం ఇంపార్టెంట్ ఆడికి? ఓడ. అది ఇరిగిపోతే will be drowned. So విశ్వాసం, ఆ విశ్వాసం ఉండాలంటే మనస్సాక్షి. బద్దలైపోయిన వారి వలె చెడిపోయి ఉన్నారు, చెడి ఉన్నారు. So the life will be scattered. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఏమంటాడు? నాలో కార్యమును సాధించే దేవుని శక్తి నేను అడుగు వాటికంటే meditation. Colossians chapter number 3 and verse 15, 16. కొలొస్సయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. Suppose you go in a party, food మంచిగా ఉందనుకో, ఒక tag sir, how was the food? Food was so rich. Rich అంటే 500 రూపాయల నోట్లు ఉన్నాయా? What do you mean? Food is so rich అంటే మంచి స్పైసెస్ వేసి, క్యాషూ నట్స్ వేసి, మంచి ఆయిల్ వాడి, మంచి వెజిటేబుల్స్ మంచి కుక్ చేయడం, కానీ the food was so rich, very rich అంటారు. అట్లాగే పాల్ అంటాడు, let God's word richly dwell in your spirit. రిచ్గా ఉండాల వర్డ్ దేవునిలో. సంగీతముతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకనికి ఒకడు బోధించుచు. అంటే పాస్టర్ పని కానే కాదు ఇది. నువ్వు ఎవరితో కలిస్తే వాళ్ళతో స్క్రిప్చరే మాట్లాడాల, స్క్రిప్చరే మాట్లాడాలా. నువ్వు ఎవరు ఒక విశ్వాసం కలిసి స్క్రిప్చర్తో మాట్లాడి, నెక్స్ట్ నువ్వు పాట కూడా నువ్వు హమ్మింగ్ చేస్తుండాలి. సంగీతముతోనూ కీర్తనలతోనూ. సంగీతం అంటే ఏంటో తెలుసా? సంగీతం అంటే ఇది మ్యూజిక్ అని కాదు. సంగీతం అంటే కీర్తనలు అంటేనేమో సామ్స్ తీసుకోవాలా. సామ్స్ తీసుకొని ఈ సామ్స్ ఎటువంటి సామ్స్ తీసుకోవాలంటే నీకు అనుకూలమైనవి. కొన్ని దేవుని స్తుతించే సామ్స్ ఉంటాయి, కొన్నేమో నీ కోసం. ఫర్ ఎగ్జాంపుల్, నాకు యెహోవాని ఆశ్రయముగా మహోన్నతుని దేవుని నివాస స్థలముగా చేసుకున్నాను, అపాయము నాకు రాదు, ఏ తెగులు నా గూడారము సమీపించదు. దేవుని కోసం చెప్పినావా నీ కోసమా?
Talk to. నా కోసం చెప్పినా దేవుని కోసం చెప్పినా? అది ఈ కీర్తనలు. ఇక్కడ కీర్తనలు దేవుని కోసం కాదు, నీ కోసం, నీ కోసం. యెహోవా నాకు బలము, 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 యెహోవా నా కాపరి, యెహోవా నా కోసం చెప్పుకుంటా. కొన్ని దేవుని కోసం. ఆయన మహిమ భూమి అంతటిని విస్తరించింది దేవుని కోసం. సో ఈ కీర్తనలు దేవుని కోసం కాదు, నీ కోసం చెప్పాలా. యెహోవా నా బలము, యెహోవా నా బలం, యెహోవా నా బలం, నేను సమస్తము చేయగలను, సమస్తము చేయగలను. సో కీర్తనలు అంటే Psalms to pick it up such way that will talk about you. నీ కోసం చెప్పేది. ఓకే, నీ కోసం చెప్పేది. సంగీతముతోను. సంగీతం అంటే ఏం తెలుసా? It talks about నీ ఓన్ లాంగ్వేజ్లో స్క్రిప్చర్స్ మాట్లాడు. The Lord is mighty, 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 the Lord, I can do all things, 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 I can do. So సంగీతముతోను, ఆత్మ సంబంధమైన పద్యములతోను. ఆత్మ తమిళ పద్యములు, ఇంగ్లీష్ పద్యములు, తెలుగు పద్యములు. ఆత్మ పద్యములు అంటే లెమమరో సాటెరెబా లేక మరోంటే కెలా సాటెకే. ఆటోమేటిక్గా after you speak enough you will be stirred from inside and starts to come. కొంతసేపు తర్వాత లేదా లోపల నుంచి నీకు తెలుగు పాటలు, ఇంగ్లీష్ పాటలు, తమిళ పాటలు కాదు, ఆత్మ పాటలు వస్తుంటాయి. ఓకే, అది నువ్వు చేస్తుంటావు. ఇదంతా స్పిరిచువల్ ఎక్సర్సైజ్. పద్యముతోను ఒకరినొకడు బోధించవచ్చు. నువ్వు ఇతరులకు చెప్పాలా, నువ్వు కూడా చేయాలి. అవి బుద్ధి చెప్పొచ్చు. బుద్ధి అంటే చెడ్డ మాట కాదు, బుద్ధి అంటే విజ్డమ్. బుద్ధి చెప్పడం అంటే తెలుసా? దేవుని వాక్యం చెప్పడం. ఎందుకంటే wisdom is God's word. Wisdom మాట చెప్పొచ్చు. కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గురించిన జ్ఞానము చేయొచ్చు. The best thing at you to do humming in the spirit. ఇక్కడ వచ్చినప్పుడు పాడడమే కాదు. అందుకే తెలుసా, నేను 365 పాటలు నాలుగు నాలుగు వర్సెస్తోని చూడకుండా పాడతా. ఉట్టప్పుడు కూడా పాడాలి నువ్వు. నువ్వు ఉట్టప్పుడు నీ మనసులో ఉండాలా, నీవు కనిపించని రో. You have to keep humming it. లోపల పవర్ క్రియేట్ అవుతుంది. So you have to hum scriptures always. నీ కృప తలంచగానే శ్రమలు శ్రమలుగా అనిపించలే, నీ కృప తలంచగానే శ్రమలు శ్రమలుగా, నీ కృప తలంచగానే శ్రమలు శ్రమలుగా అనిపించలే, నీ కృప తలంచగానే. నేను out of all respect I'm telling, it was way back late 90sలో నేను మా మమ్మీని తీసుకొని పోలో గ్రౌండ్స్కి వెళ్ళినాను. దినకర్ అంకుల్ది గొంతేం మంచిగా ఉండదు, సాఫ్ట్ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం లాగా ఉండదు. బొంగురు గొంతేసుకొని రమ్మను చూడు ఒక పాట పాడుతాడు. నేను చివరి గోడ దగ్గర నిల్చున్నా, వెళ్ళిపోదాం తర్వాత వెళ్ళిపోయి ప్యారడైస్ తినేసి ఇంటికి వద్దామని. మా అమ్మకి అపెండిసైటిస్ ఉండే. ఆ బొంగురు గొంతు వేసుకొని ఆ పెద్ద మనిషి పెద్దది పెట్టుకొని పాట పట్టుకొని పాడుతుడు తెలుగులో.
పాడుతుంటే మీరు నమ్మండి, with all respect I'm telling, మొత్తం ఆ పోలో గ్రౌండ్స్ మొత్తం వామ్ అయిపోయింది. Polo grounds, you don't know what I'm talking. You watch, come and see in South Africa, when Pastor Chris comes the arena will be charge, వేడి అయిపోతుంది. ఒకరోజు ఫస్ట్ హీలింగ్ స్కూల్లో ఒక ఫ్రాన్స్ ఆయన వాళ్ళ వైఫ్ని వదిలేసి మా వైఫ్ని గట్టిగా పట్టుకుండు ఏడుస్తున్నాడు పక్క నుండి, ఎందుకంటే వామ్ అయిపోయింది అట్మాస్ఫియర్, వామ్ అయిపోయి అందరు లెగిసిపోతున్నారు. అయితే దినకర్ అంకుల్ చివర్ల కలిపి అక్కడ పాట పాడుతుంటే మేము చివరి కలి మా అమ్మని తీసుకుని వెళ్ళిపోదాం ఎందుకంటే ట్రాఫిక్ అని చెప్పి పెడితే అక్కడ నుంచి ఆయన పాట పాడుతుంటే it was like a warmth wave, it hit my mummy. ఆమె కడుపులో నుంచి అపెండిసైటిస్ పోయింది. After that she never had that problem. Simple పాట, ఎందుకు తెలుసా? ఆయన గొంతే మంచిగా ఉండదు, ఆయన అప్పుడు పాడాడు, రోజు ప్రతి క్షణం పాడుకుంటాడు దేవుని దగ్గర. So it creates an a power. So when you work it out in the four walls, it creates a power outside. When we do here, nothing is going to happen. అందుకే చూడు, గొలియాతుని కొట్టే ముందు అడవిలో సీక్రెట్గా సింహాలను కొట్టినాడు, ఎలుగుబంట్లు కొట్టినాడు. ఏ ఇది ఒక చిన్న గొర్రెనే కదా అని కాదు. So he ran after the bear and the lion. ఒకవేళ అలాగే విడిపించినాడు, వాటి నోట్ల నుంచి కూడా విడిపించి కట్టేటోడు. ఒకవేళ ఆ లయన్ కానీ గొలియాత్ అవి బేర్ కానీ రిటాలియేట్ చేస్తే రెండు చేతులతోని దవడలు పట్టుకొని చీల్చేసేటోడు ఒక జంతువుని, ఒక చిన్న పిల్లోడు. The anointing of God would come upon him, he would tear lion and bear. అందుకే అంటాడు ఎక్స్పీరియన్స్తోని, రాజా వీడు కూడా అటువంటి ఒక జంతువే, నేను జంతువుల్ని మా నాన్న ఇచ్చిన గొర్రెల్ని కాపాడడానికి చీరేవాడిని, ఈ జంతువు ఎంత is uncircumcised Philistine, this like an animal, I'm gonna tear it off. So ఎడైనా past experience, he brought it before Goliath. ఇంట్లో ఏదైతే రూమ్లో చేస్తావో that experience counts when you encounter demons, sick people, anything. So when you wanted to do anything on earth, nothing is going to happen to me, to you also. అందుకోసం తెలుసా బెస్ట్ మినిస్టర్ తెలుసా, దేవుని దగ్గర కూర్చోవాలి. నా కోసం మాట్లాడుకుంటున్నాను చూడు, నీ హృదయంలో దేవుని గూర్చి గానము చేయొచ్చు. హృదయంలో గానం చేయాలా, హమ్మింగ్ చేయాలా. సమస్త విధములైన జ్ఞానం. ఎంత జ్ఞానము? సమస్త విధములైన జ్ఞానం అంటే వాక్యముతో క్రీస్తు వాక్యం మీలో సమృద్ధిగా నివసింపనివ్వుడి. Let the word of Christ dwell in you richly with all wisdom. All wisdom. అక్కడ ఒక మాట, ఇక్కడ ఒక మాట, ఇక్కడ ఒక మాట తెలియదు. స్క్రిప్చర్స్ మొత్తం నీకు తెలవాలి, నీ లైబ్రరీ లాగా వేసుకోవాలి. Let the word of Christ dwell in you richly in all wisdom. God's wisdom. Teaching and admonishing one another in psalms and hymns and spiritual songs, singing with grace in your heart to the Lord. Singing in your grace to the hearts with the Lord. Singing in grace. Grace అంటే దేవుని కృపగల మాటలు మాట్లాడుతుండాల, కృపగల మాటలు మాట్లాడుతుండాల, కృపగల. నీవు వరునిగా విచ్చేయు వేళ. అంటే ఒక పెళ్లి కావాల్సిన పాప ఆ పెళ్లి కొడుకు కోసం ఎట్లా వెయిట్ చేస్తుంటుందో ర్యాప్చర్ కోసం అట్లా వెయిట్ చేయాలను. అమ్మ ర్యాప్చర్ వస్తుందా? ర్యాప్చర్ నిజంగా అమ్మాయి నెక్స్ట్ వీక్ నీ పెళ్ళి, నా పెళ్ళి నెక్స్ట్ వీక్ అని భయపడదామె ఆ పెళ్ళి అంటే. And she'll be preparing. మనం కూడా పెళ్లి కూతురు, పెళ్లి కూతురు కనుక you to prepare. ఇప్పుడు వస్తారు వెళ్ళిపోవాలా. A man of meditation sees things ahead of future. మళ్ళీ చెప్తున్నా, a man of meditation sees the things ahead of time. Sees the thing ahead of time. తెలుగులో పొట్టి. సో వాక్యం ధ్యానించేటోడు రేపుటిని ఇవాళనే చూస్తాడు, రేపుటిని ఈరోజే చూస్తాడు. ఒకవేళ దేవుడు వెలుగులో ఉంటే కదా, వెలుగులో ఉంటే కూడా ఒకవేళ వ్యక్తి వాక్యం ధ్యానించకపోతే దేవుడు కనబడడు. కానీ ఒక వ్యక్తి వాక్యం ధ్యానిస్తుంటే దేవుడు ఎక్కడో చీకట్లో దాగి ఉండనుకో, అక్కడ కూడా దేవుని కనుగొంటాడు. ఎవరు? Meditation. A man of meditation will see the future before time. You see the things before time. What do I mean? Go to Exodus 20 and verse 21. నువ్వు మెడిటేషన్ చేస్తలే నీకు ఇప్పుడే తెలుస్తుంది ఎంత కష్టం ఉన్నా నువ్వు కష్టం చూడవు, కానీ రేపు ఫ్యూచర్ని, సొల్యూషన్ని, ఆన్సర్స్ని అవి చూస్తావు నీ జీవితంలో. నీకు లోపల తెలుసు, కానీ people will think they are fool, but no, after that they will certify that you are the right person.